హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో ఉండే రైతులకి మరొక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతు బంధుకు సంబంధించి నేడు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారో ఈ రోజైతే రైతు బంధు నిధులు అయితే విడుదల అవ్వబోతున్నాయి. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. చేయకపోతే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవ్వదు. యాక్చువల్గా రైతు బంధు అయితే 1 నుంచి 10 ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి నేడు ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ అవ్వబోతుంది, దీనికన్నా మిగతా వివరాలు అయితే చూద్దాం. యాక్చువల్గా గమనించుకున్నట్టయితే నిన్న రైతు బంధు అయితే ఒక అతనికి 5 ఎకరాలు ఉన్న అతనికి ఒక్క రూపాయి మాత్రమే జమ అవ్వడం జరిగింది. కాకపోతే నేడు గమనించుకున్నట్లయితే అన్ని చాలా ఏరియాస్ వరకు అయితే 2 ఎకరాల వరకు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మోస్ట్లీ 80% కంప్లీట్ చేశామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో మిగతా ఎవరైతే ఉంటారో 2 ఎకరాల లోపు వాళ్ళందరూ కంప్లీట్ చేస్తూ ఈరోజు 2 నుంచి 5 ఎకరాల లోపు అందరికీ ఈరోజు ఒకే రోజు అందరికీ డబ్బులు పడే విధంగా రూపకల్పనలు చేసినట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎకరానికి 5,000 ఎలా ఇచ్చారో ఈసారి కూడా మేము 5,000 అలానే ఇస్తున్నాము. కొంతమందికి తక్కువగా డబ్బులు పడుతున్నాయి అంటున్నారు. అలా పడ్డ వాళ్ళు వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఒకవేళ రైతు బంధు పడ్డ తర్వాత కూడా డబ్బులు తక్కువగా పడ్డట్టయితే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా ఇక్కడ మనకి నెక్స్ట్ టర్మ్కి అంటే తర్వాత టర్మ్కి 7,500 ఇస్తారు. ప్రస్తుతం అయితే 5,000 రూపాయల చోట అయితే సరిపెట్టుకోవాల్సిందని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్ కట్గా చెప్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతం అయితే 1 నుంచి 10 ఎకరాల లిమిట్లో కూడా కొంత మార్పులు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. 1 నుంచి 10 ఎకరాల లోపు ఎవరైనా గవర్నమెంట్ టీచర్స్ కానీ IT payers కానీ ఉంటే వాళ్ళకు కూడా కట్ చేయాలన్న ఆలోచన పెట్టుకుంటున్నట్టయితే తెలుస్తుంది. సో ఇది ఇలా నిర్ణయం తీసుకోవడం పట్ల మీ యొక్క ఒపీనియన్ కూడా చేయండి. ఎందుకంటే 1 నుంచి 10 ఎకరాల కూడా కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉంటున్నారు. సో వాళ్ళకు కూడా కట్ చేస్తే ఈ పథకం మరింత బలంగా పేదవాళ్ళకి చేరే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. నేడైతే ఈ రైతు బంధు డబ్బుల జమకు సంబంధించి అయితే ఖాతాలో పడుతుందని కొంతమంది వాపోతున్నారు, మరో కొందరు పడాల్సిన దానికన్నా తక్కువ పడుతుందని అంటున్నారు. సో ఏదేమైనా ఈ రోజు అయితే ఖచ్చితంగా రైతు బంధుకు సంబంధించి ఈరోజు మనకి 1 నుంచి 10 ఎకరాల లోపు అంటే మొత్తం ఇప్పుడు ఈ రోజు అయితే 2 నుంచి 5 ఎకరాల లోపు అయితే కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారి మీటింగ్ అయితే ఉంది కలెక్టర్లతోటి. సో ఖచ్చితంగా ఆల్రెడీ వాళ్ళకి ఇంటిమేషన్ జారీ చేస్తున్నారు. నేడు కలెక్టర్లతో మీటింగ్తో ఖచ్చితంగా ఊర్లలో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అదేవిధంగా రుణమాఫీ వీటన్నిటిపైన కూడా ప్రక్షాళన చేసే అవకాశం ఉంది. కాబట్టి నెక్స్ట్ ఈ పథకాలు ఇంప్లిమెంట్ కావాలంటే ప్రస్తుతం ఇప్పుడు రైతు బంధు అయితే కంప్లీట్ చేయాలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్టయితే మనకి సమాచారం రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే రైతు బంధుకు సంబంధించి నేడైతే మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.